Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ మీ సమస్యను చెప్పుకోవడం ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది లోనవుతున్న ప్రాబ్లం ఏంటంటే ఇంపోటెన్సీ, అంటే నపుంసకత్వం. నపుంసకత్వము అనగానే ఏదో ఆడ మొగ కాని వారు అలా గుర్తుకొస్తుంది. సో ఇది అలా కాదు. అంటే సరైన సమయంలో లింగం స్పందించకపోవడం, లేకపోతే మధ్యలోనే మెత్తబడిపోవడం, త్వరగా వీర్యం పడిపోవడం, ఇలా ఏ రకమైన ప్రాబ్లం అయినా సరే ఇంపార్టెన్సీ కిందకే వస్తుంది. అయితే సరైన స్థాయిలో మగవాళ్ళు విజృంభించాలి అని అంటే అన్ని విధాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉండడం వల్లనే పటుత్వాన్ని మీరు పొందగలుగుతారు. అయితే ఈ మధ్య కాలంలో ఏంటంటే చాలామంది పార్టీలకు అంటే ఎక్కువగా దురలవాట్లకు, సిగరెట్లు, అదేవిధంగా మద్యపానం, ధూమపానము, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, జంక్ ఫుడ్, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల కూడా వారి శరీరం యొక్క ఇన్బ్యాలెన్సింగ్ వల్ల, అంటే రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, అదేవిధంగా దాంతోపాటుగా ఎక్కువగా కొలట్రా కొలెస్ట్రాల్ రక్త ప్రసరణకు అడ్డుపడము, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా పురుషులకు ప్రత్యుత్పత్తి వ్యవస్థ మీదనే దెబ్బతీయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మరి దీనికి ఏం చేయాలి? చాలామంది అడుగుతూ ఉంటారు, మేము ఇలా ప్రాబ్లానికి గురైనాం కానీ ఇప్పుడు ప్రజెంట్గా మేము దీని సొల్యూషన్ ఎలా వెతుక్కోవాలి అంటారు. అయితే చాలామంది అంటున్నారు ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం వల్ల ఇన్స్టెంట్గా జరుగుతుంది కానీ మాకు శాశ్వతంగా ఇలాంటిది ఎలా సాధ్యమవుతుంది అని. అయితే ఆయుర్వేదంలో మాత్రమే మీకు శాశ్వతంగా పర్మనెంట్గా ఉన్నటువంటి ఆరోగ్యానికి ఇచ్చేటువంటి చిట్కాలు ఓన్లీ ఆయుర్వేదంలో మాత్రమే, నాటు వైద్యంలో మాత్రమే మీకు సాల్వ్ అవుతాయి. అయితే చాలామంది ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీ గురించి వయాగ్రాలు అలాంటి కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఇన్స్టెంట్గా మీరు సక్సెస్ అయినప్పటికీ కొద్ది రోజులు మీరు వాటికి అలవాటు పడిపోతారు. అంటే అది లేకుంటే మీరు ఇంకా ఏం చేయలేని, లేవలేని పరిస్థితిలోకి రావడం జరుగుతుంది. కొద్ది రోజుల్లో అది కూడా దాని పరిమాణం కూడా తగ్గిపోయి, అంటే దాని ప్రభావం కూడా తగ్గిపోయి పూర్తిగా కూడా ఏం చేయలేని పరిస్థితి రావడం జరుగుతుంది. కాబట్టి నేను అందరికీ సజెస్ట్ చేసే ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వయాగ్రా లాంటి మాత్రల్ని పూర్తిగా మానడం వాడడం అనేది మానివేయండి. ఏదైనా మనం సహజంగా ఇంప్రూవ్ చేసుకోవాలి. అయితే ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం చేయవలసిన ఆహార పదార్థాలు ఏంటి, అంటే మనం తినాల్సిన ఆహార పదార్థాలు ఏంటి, తినకూడనివి ఏంటి, ముందు ఇవి తెలుసుకుందాం, తర్వాత మనం చిట్కాలకు వెళ్దాం. సో చాలామంది ఏమంటారు అంటే మీరు ప్రతి వీడియోకి ముందు కొంచెం ఎక్కువగా మాట్లాడుతుంటే సోది అవుతుంది అని అంటే, నేను చాలా వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. ఏదైనా సరే మనం ఒక దానికి చిట్కాను వాడుతున్నాం, ఇది ఎందుకంటే జీవితానికి సంబంధించినటువంటి సమస్య, దీనివల్ల ఎంతోమంది జీవితాలు వృధా అయిపోతున్నాయి, చాలామంది కూడా ఇన్సల్ట్గా ఫీల్ అవ్వడం, సో ఒక రకమైనటువంటి ఫీలింగ్ రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్రాబ్లం దేనివల్ల వచ్చింది, దాన్ని సాల్వ్ చేయడానికి మనకు కావాల్సిన ఏంటి అనేది మనం ముందు తెలుసుకున్న తర్వాత చిట్కాను తెలుసుకోవడం అనేది చాలా అత్యుత్తమ ప్రయోగం అవుతుంది. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి. సరే, ఇకపోతే మనం ఏం తినాలి ఏం తినకూడదు అనేది మనం తెలుసుకుందాము. ముఖ్యంగా వచ్చేసి మేము ఆల్రెడీ చెప్పినట్టుగానే ఏ వేటి వల్ల అయితే మనకు ప్రాబ్లం వస్తుంది అంటే ధూమపానము, మద్యపానము, ఆల్కహాల్, పొగాకు ఉత్పత్తులు, అదేవిధంగా ఎక్కువగా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినడము, ఎక్కువగా ఆయిల్స్ వాడడము, పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, అదేవిధంగా ఆలుగడ్డ, వంకాయ, ఇలా చెప్పుకుని పోతే ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా మీరు పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. అవి అసలు వాటి జోలికి కూడా పోవద్దు. పులుపులు, పచ్చళ్ళ వాటికి, వేపుల వాటికి అసలు వేటి జోలికి కూడా పోవద్దు. ఇక మరి తినేటి ఏంటి సార్ అంటారా? ఇప్పుడు కూరగాయలు తినొచ్చు, అన్ని రకాల కూరగాయలు, పీచు పదార్థాలు, పప్పు పదార్థాలు తినొచ్చు, మటన్ తినొచ్చు. ఒకవేళ మాంస ప్రియులు అయితే మటన్ తోటి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చేపల పులుసు అసలుకే తినకూడదు. అలాగే నాటుకోడి పులుసు కానివ్వండి, కోడి పులుసు కానివ్వండి, ఏవి కూడా తినకూడదు. ఎందుకంటే ఇవి శరీరానికి వేడిని కలగజేస్తాయి. వేడి వల్ల ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనేది దెబ్బతినడం, శీఘ్రస్ఖలనం కావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి తీసుకుంటూ అంటే మంచి పదార్థాలు తీసుకుంటూ దీనితో పాటుగా రోజుకు ఒక యాపిల్ చొప్పున కానివ్వండి, ఒక దానిమ్మ చొప్పున కానివ్వండి, ఇలా ఫ్రూట్స్ తీసుకుంటూ వీలుంటే ఒక కోకోనట్ వాటర్, ఎందుకంటే ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా చక్కగా ఇస్తుంది. శరీరంలో వ్యర్థాలు ఏవి ఉన్నా కూడా మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇలాంటివి అన్నీ కూడా మనకు తెలుసు ఆల్రెడీ, ఏవి మంచి ఏవి చెడు అని మనకు తెలిసినా కూడా మనం వాటికి కంట్రోల్ చేసుకోలేక వాటికి బానిసలు అవుతూ ఉంటాం. వీటిని కంట్రోల్ చేసుకుంటూ ఈ చిట్కాను మీరు ఫాలో అవ్వండి. కొంచెం లెంత్ అయింది వీడియో, కానీ మనకి ఏదైనా సరే కొంచెం వివరంగా చెప్పడం అనేది మనకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి ఇదంతా చెప్పడం జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అని అంటే మనకు కావాల్సిందల్లా ఏంటంటే వెలిగారం. వెలిగారాన్ని కేవలం మీరు ఒక అరతులం తీసుకోండి. వెలిగారం ఒక అరతులం తీసుకొని అంతే అరతులము పచ్చకర్పూరం అని మనం మార్కెట్లో లభిస్తుంది, ఇవి రెండు తీసుకోండి. ఓకేనా? వెలిగారం ఒక అరతులమే, ఓకేనా? తులం గుర్తుపెట్టుకోండి, అరతులం. అలాగే అరతులం అంతా పచ్చకర్పూరం, ఈ రెండింటిని మెత్తగా దంచి దానిలో కొద్దిగంత తేనె కలుపుకొని మీ లింగం పైన లేపనంలాగా రాస్తూ ఉండాలి. ఇలా రోజు రాస్తూ ఉంటే చిన్న దీంట్లో కూడా చాలామంది డౌట్స్ వస్తూ ఉన్నాయి. ఏంటి అని అంటే ఎప్పుడు రాయాలి, రాసుకున్నాక ఎంతసేపు ఉండాలి, ఎప్పుడు కలవచ్చు మళ్ళీ, ఇలా చాలా డౌట్స్ వస్తున్నాయి. వాటిని కూడా నేను క్లియర్ చేస్తాను. ఇది మీరు పడుకునేటప్పుడు రాసుకొని పడుకోవడం అనేది చాలా అత్యుత్తమం. కనీసం రెండు గంటలైనా ఉంచుకోవాలి. ఓకేనా? తర్వాత మీరు దీన్ని కడుక్కున్న తర్వాత మాత్రమే మీరు సంభోగంలో పాల్గొనాలి, ఉండగా మాత్రం పాల్గొనకూడదు. ఓకే. ఇంకపోతే దీన్ని ఎన్ని రోజులు వాడాలి అంటారా? ఖచ్చితంగా మీరు నలభై ఐదు నుంచి అరవై రోజులు వాడుకోవాలి. ఇలా వాడితేనే మీకు బలము, మీ లింగానికి బలము, అంతేకాకుండా మీలో కూడా మంచి మగతనం పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మీకు ప్రాబ్లం కనుక సివియర్గా ఉంటే మాత్రం తప్పకుండా మీరు డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే మందులు వాడాలి. స్టార్టింగ్లో కొద్ది కొద్దిగా ఇలా ఇప్పుడు అవుతుంది అని అనుకున్న వారికి చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఏదైనా సరే. ఎందుకంటే వీడియో మేము చెప్పే ప్రతి చిట్కా కూడా స్వల్ప మోతాదులోనే స్టార్ట్ అవుతుంది దాని ప్రభావం అనేది. సో నేను ఇది రెండు సంవత్సరాలైనా వాడుకుంటా సార్ అని అంటే ఓకే, మీరు వాడుకోండి. రెండు సంవత్సరాలు వాడుకుంటే మీకు పక్క పక్క మంచి మంచి రిజల్ట్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఇది సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు కొంతమందికి సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం ఉంటుంది. సో అలాంటి వారికి లేదు సార్ నాకు రీసెంట్గా ఇలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నా అనుకున్న వారికి ఈ చిట్కా మీకు నలభై ఐదు నుంచి అరవై రోజులు మంచి రిజల్ట్ ఇస్తుంది. ఓకే, ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మంచి బలం కాకుండా పటుత్వాన్ని పెరుగుతుంది, ఎక్కువసేపు కూడా చేయగలిగేటువంటి బలం అనేది మీకు రావడం జరుగుతుంది. ఇంకా నీరసము ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి కరైన సరైన సమయంలో స్తంభించడము, ఎక్కువసేపు స్తంభించి ఉండడము, వీర్యాన్ని ఆపడము అంటే వీరబంధనం, అలాంటి అన్నీ కూడా దీంతో మీకు సాధ్యమవుతాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.